అండ్ ajith గారితో మీరు బిల్లా చేశారు, ఆరంభం చేశారు. సో ajith గారికి రీసెంట్లీ padmabhushan అవార్డు వచ్చింది కదా, ఆన్ స్క్రీన్ కాకుండా ఆఫ్ స్క్రీన్ ajith గారు మీకు ఎలా ఉంటుంది?
అంటే మేము ఎప్పుడు మాట్లాడుకుంటామండి. అంటే దీంట్లో ఏం ఇంట్రెస్ట్ అంటే సినిమా గురించి మాట్లాడము, అది మెయిన్. ఎందుకంటే we have a nice bonding relationship ఇన్ని సంవత్సరాలుగా. సో ఇప్పుడు లాస్ట్లో ఇప్పుడు దుబాయ్లో రేసింగ్కి వెళ్ళినప్పుడు కూడా నాకు అసలు టైం లేదనమాట. అలా ఉన్న ఒక 24 అవర్స్కి నైట్ ఫ్లైట్ పట్టుకొని అక్కడ వెళ్ళి తన రేసింగ్తో తనతో ఉండి తను విన్ చేసింది చూసేసి మళ్ళీ నైట్ రిటర్న్ వచ్చేసాను నేను, right before the release. So because that's a kind of a bonding. ఎందుకంటే సినిమా గురించి మేము మాట్లాడము అసలు, రేసింగ్, ఎయిర్ప్లేన్స్, ఆ మోడలింగ్, ఇది అది అన్ని దాని గురించి అన్ని గురించి మాట్లాడడం. That's a kind of an very healthy relationship అనమాట. ఎందుకంటే ఏ ఎక్స్పెక్టేషన్స్ లేదు. సార్ మీతో నేను సినిమా చేయాలా, తను కూడా విష్ణు మనం సినిమా చేసాం, ఆ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఉండేదే మంచి ఫ్రెండ్షిప్ అనమాట. So that friendship we always have.
Looking forward, Telugu film కోసం వెయిట్ చేస్తుంటాం.
ప్లీజ్ అండి, నేనే వెయిట్ చేస్తానండి. Thank you.